Hey viewers, welcome to one more video. After a long time, దాదాపు 1 ఇయర్ తర్వాత మనం గీతా ఫ్యాషన్స్ నుంచి చేస్తున్నాము. కిడ్స్ అండ్ అలాగే పెద్దవాళ్ళవే అండి. కిడ్స్కి అయితే సపరేట్ వీడియో ఉంటుంది, మీరు ఆ వీడియోని కూడా మిస్ అవ్వకుండా చూడండి. సో గీతా ఫ్యాషన్స్ అయితే Kphb road number 5 వీళ్ళ దగ్గర పట్టు స్టైల్లో ఉన్నటువంటివి Long frocks దొరుకుతాయండి అండ్ ఫ్రీ సైజ్లో వస్తాయి. ఆల్సో ఏంటంటే వీళ్ళు మీకు ఇదే ఫ్రాక్ని ఫీడింగ్ లాంగ్ ఫ్రాక్ లాగా కావాలన్నా కూడా కస్టమైజేషన్ చేసిస్తారు, ప్లస్ సైజెస్లో కావాలన్నా చేసిస్తారు. సో వీడియోని క్లియర్గా చూడండి, మోడల్స్ ఏమేమి వచ్చాయి అనేది దాన్ని బట్టి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కమింగ్ శ్రావణ మాసమే కాబట్టి మనం ముందుగానే సేల్ పెట్టాము. సో చూడండి క్లియర్గా.
హలో మేడం, గీతా ఫ్యాషన్ అండి. మా షాప్ వచ్చేసి Kphb road number 5 Malabar gold back side ఉంటుందండి. మా దగ్గర Long frocks ఉంటాయి, కిడ్స్కి అడల్ట్స్కి ఉంటాయి. ఈ వీడియోలో మీకు సపరేట్ సపరేట్ చూపిస్తాను మేడం. కిడ్స్కి సపరేట్ వీడియో, ఇంకో అడల్ట్స్కి సపరేట్. రేంజెస్ మాత్రం చాలా తక్కువ, రీజనబుల్ ప్రైస్ ఉంది. 1200 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి మేడం. వెరైటీస్ మొత్తం కొత్త, పాత స్టాక్ లేదు, మొత్తం వెరైటీస్ కొత్తవి ఉన్నాయి చూడండి. మీకు ఆన్లైన్ కూడా ఫెసిలిటీస్ ఉంటాయి మేడం. వీడియో నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి మీకు స్క్రీన్ షాట్ పెడితే కొరియర్ చేస్తాను మీకు ఎక్కడంటే అక్కడ. ఇది డోలా సిల్క్ మేడం. ఇది డోలా సిల్క్ మీద జరీ బార్డర్ విత్ ప్రింట్ వస్తుంది. ఇది టోటల్ జరీ బార్డర్ మేడం. ఇది పైన వచ్చేసి మీకు బ్లాక్ ప్రింట్. ఇది ప్రింట్ పోయే దాంట్లో ఉంటుంది మీకు. ఇది సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. కాస్ట్ 1200 రూపీస్ పడుతుంది.
1200 రూపీస్.
1200లో 8 కలర్స్ ఉంటాయి. అన్నిటికీ మీకు స్లీవ్స్ లోపల ఉంటాయి మేడం. షార్ట్ హ్యాండ్స్ ఒకటి, ఫుల్ హ్యాండ్స్ ఒకటి, రెండు ఉంటాయి ప్రతి దానికి.
సో మనకి ఈ ప్యాటర్న్లో 8 కలర్ చార్ట్స్ అనేది అవైలబుల్ ఉందండి. సో మీరు సైజెస్ స్క్రీన్ షాట్ తోటి అప్రోచ్ అయిపోతే వీళ్ళకి వాట్సాప్తో మీకు డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇవన్నీ వచ్చేసి 1200 రూపీస్.
ఓన్లీ 1200. సైజ్ వచ్చేసి మీకు ప్రజెంట్ అయితే ఎల్ సైజ్ ఉంటుంది. లోపల 3XL దాకా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, 3 to 4XL దాకా చేసుకోవచ్చు.
ఇవన్నీ ఫ్రీ సైజ్ కాన్సెప్ట్లో వచ్చేస్తాయండి మీకు.
ఫ్రీ సైజు. మీకు ఫీడింగ్ జిప్స్ కానివ్వండి, ఇంకా కొంచెం 4XL పైన కావాలండి ఏమైనా ఉంటే మీకు ఆప్షన్ ఉంటుంది. కావాలంటే ఆర్డర్ ఇచ్చి చేయించవచ్చు, కస్టమైజ్ చేస్తాం.
సో కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉందండి, ప్లస్ సైజెస్ కూడా.
ప్లస్ సైజ్ కూడా చేస్తాం, ఫీడింగ్ జిప్స్ కూడా చేస్తాం. దానికి ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది.
ఓకే. సో మీకు ఈ కలర్స్ కూడా మంచి బ్రైట్ అండ్ డార్క్ కలర్స్ వస్తున్నాయండి. చార్ట్ కూడా ఫోటోషూట్స్ కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. మీకు స్లీవ్స్ అనేది ఇన్సైడ్ ఉంటాయండి. షార్ట్ కావాలంటే షార్ట్, 3/4 కావాలంటే మీ ఇష్టం కస్టమైజేషన్ చేసుకోవచ్చు.
Total 8 colours madam.
Yeah.
అన్ని కలర్స్ మీకు ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టండి, కొరియర్ చేస్తాం.
ఇది జార్జెట్ మేడం. జార్జెట్లో మీకు ఇది మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఇదంతా సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది మీకు ఓవరాల్.
సిల్వర్ థ్రెడ్ వస్తుంది మొత్తం. ఫ్రంట్ బ్యాక్ చూపిస్తున్నా చూడండి మేడం. ప్రింట్ ఎక్కడ ప్రింట్ లేదు ఇది ఫ్యాబ్రిక్కి. మొత్తం ఫ్యాబ్రిక్ మొత్తం జార్జెట్ వస్తుంది. ఫుల్ బూటా, ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం బూటా వస్తుంది. ఇది కూడా మీకు 1200.
1200 మీకు
ఈ యొక్క పార్ట్ వచ్చేసి ఫుల్ జకాట్ వస్తుంది. ఇది ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ కూడా ఫుల్ జకాట్ వస్తుంది. ఇలా 6 కలర్స్ ఉన్నాయి మీకు. ఇది కూడా 1200 రూపీస్ కాస్ట్.
1200 అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు అవుట్ సైడ్ ఫ్యాబ్రిక్ కూడా చెక్ చేసుకోవచ్చు.
ఇన్ని కూడా మొత్తం డార్క్ కలర్స్ ఉంటాయి మేడం. కలర్ పోవడం అట్లా ప్రింట్ పోవడం అట్లా ఏముంటుంది, మొత్తం థ్రెడ్ జరుగుతూనే వస్తుంది.
ఈజీ టు మెయింటెనెన్స్ అండి వాషింగ్ కూడా. ఇదైతే మంచి రాయల్ బ్లూ కలర్ వస్తుంది మీకు. ఇవన్నీ లైట్ వెయిట్ ఉంటాయండి ఫ్యాబ్రిక్స్ అన్నీ.
పర్పుల్ షేడ్, ఇది వైన్ షేడ్,
ఓకే,
నేవీ blue.
Next మంచి గ్రీన్ కలర్ వస్తుందండి మీకు.
ఒక సిల్వర్ కలర్ చున్నీ మీరు మ్యాచ్ చేసుకుంటే ఇంకా గ్రాండ్గా ఉంటుంది మేడం.
చాలా గ్రాండ్గా ఉంటుంది.
మొత్తం సిల్వర్ బూటీ, silver border, silver yoke part వచ్చింది కదా. మొత్తం 6 colours madam. Cost 1200 rupees only, 1200. ఇది ఆర్గన్జా మేడం. ఆర్గన్జాలో మీకు జరీ వర్క్, జరీ బార్డర్ వస్తుంది. కింద డబుల్ కలర్ బార్డర్ వస్తుంది. మధ్యలో మాత్రం ఇట్లా బేల్ టైప్, ఇట్లా ఇక్కత్ టైప్ వస్తుంది మీకు ఇది.
ప్రింట్స్ వస్తున్నాయి ఇక్కడ.
ఇందులో కూడా 6 కలర్స్. ఇది కాస్ట్ 1400 రూపీస్ పడుతుంది. 6 కలర్స్ 1400 పడుతుంది.
ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ అండి. 1400. ఇది మనకి రెడ్ విత్ బ్లాక్ వచ్చేస్తుందండి. మీకు ఈ ప్యాటర్న్లో ప్రింట్స్ అనేది కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయి కలర్స్ని బట్టి.
అది ఒకదానికి చేంజ్ అయింది మేడం, మిగతా మొత్తం సేమ్ ఉంటాయి.
హాఫ్ వైట్ వచ్చేస్తుందండి మీకు ఇది.
హాఫ్ వైట్కి మెరూన్ కాంబినేషన్,
మీరు యా
రాణి పింక్ గ్రీన్ కాంబినేషన్. మంచి పట్టు కాంబినేషన్స్ ఉన్నాయి మేడం.
ఇవన్నీ
ఇప్పుడు ఈ మంత్ మొత్తం బోనాల సీజన్ ఉంది మేడం. బోనాలు మొత్తం కంపల్సరీ షాపింగ్ చేస్తారు.
బోనాలు కమింగ్ నెక్స్ట్ శ్రావణ మాసం వస్తుంది.
కలర్స్ కూడా మీకు మంచి కలర్స్ ఉన్నాయి.
మీకు రెగ్యులర్ కలర్స్ అయినా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఇచ్చేస్తున్నారండి కాంట్రాస్ట్గా.
Peach with blue combination.
Yeah
6 to 7 colours madam. Cost 1400 rupees పడుతుంది.
ఇది జూట్ ఫ్యాబ్రిక్ మేడం. జూట్ ఫ్యాబ్రిక్లో గ్యాప్ బార్డర్ వచ్చేసి మధ్యలో మొత్తం మీకు ఇట్లా డైమండ్ టైప్ డిజైన్ వస్తుంది. ఇది జరీ మేడం, ఫుల్ జరీ, మధ్యలో మాత్రం ఇట్లా ప్రింట్ వస్తుంది మీకు.
ప్రింట్. ఓకే. డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది మీకు.
ఇందులో కూడా 8 కలర్స్ ఉంటాయి. ఈ యొక్క పార్ట్ వచ్చేసి మీకు ఇట్లా ప్లేన్ వచ్చేసి potli buttons,
highlight చేస్తారు. ఇదైతే మంచి గంధం కలర్ వస్తుందండి. చాలా బాగుంటుంది ఇది.
dark purple shade.
Even small అకేషన్స్‌కి కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తాయండి ఇవన్నీ అయితే. వీటి ప్రైస్ అండి?
1400 madam, only 1400.
1400.
Light weight. First time dry wash చేయాలి, దాని తర్వాత షాంపూ వాష్ చేసుకోవచ్చు.
Okay.
నార్మల్గా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా soft fabric. Dark wine shade,
So next one more colour అండి.
black and white. Total 8 colours madam. Cost 1400. ఇది ఆర్గన్జాలో tie and dye madam.
Tie and
మొత్తం మీకు షిగోరి టైప్ వస్తుంది. కింద మొత్తం గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇంట్లో చిన్న చిన్న సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
అండ్ సీక్వెన్స్ కూడా వస్తుంది.
ఫ్రంట్ అండ్ బ్యాక్ చూపిస్తున్నాను మీకు. ఇందులో కూడా మీకు 7 to 8 colours ఉన్నాయి. కాస్ట్ 1700 పడుతుంది
1700 చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఈ ఫ్యాబ్రిక్‌లో అయితే మాత్రం.
మీకు. బ్యాక్గ్రౌండ్ మొత్తం క్రీమ్ మేడం. పైన combinations, body combinations, border combinations change అవుతుంది మీకు.
ఇవనేది మీకు హాఫ్ వైట్ మీద కలర్స్ అనేవి వస్తాయండి. మంచిగా ఇదైతే యెల్లో కలర్ ఎలివేట్ అవుతూ ఉంటుంది.
Mustard yellow colour combination,
Mustard yellow. Yeah!
orange shade, lemon yellow shade,
ఇంక ఈ కలర్ కాంబినేషన్స్ కానీ ఇవన్నీ అయితే ఎవర్ గ్రీన్ అండి. చాలా బాగుంటుంది వేసుకుంటే లుక్ మాత్రం.
sky blue shade.
Next ఇది వచ్చేసి రెడ్ కలర్తో వస్తుందండి.
ఇది రేర్ కలర్ కాంబినేషన్ అండి.
గ్రే.
గ్రే వస్తుంది మీకు ఇదైతే.
మొత్తం 8 కలర్స్ మేడం. స్లీవ్స్ మాత్రం అన్నిటికీ ఇట్లా లోపల పెట్టినాం మేడం. ఒకటి షార్ట్, ఒకటి ఫుల్ హ్యాండ్స్ ఒకటి.
Full hands.
ఇంకా లోపల మీకు ఎక్స్ట్రా క్లాత్ కూడా పెట్టినాం బార్డర్. ఒకవేళ హిప్ బెల్ట్ కావాలంటే చేయించుకోవచ్చు, లేదంటే లెంత్ ఎక్స్టెండ్ చేసుకుంటే చేసుకోవచ్చు.
ఓకే.
కొన్నిటికి పెట్టినాం, కొన్నిటికి లేదు మేడం. మ్యాక్సిమం మేము డబల్ హ్యాండ్సే పెట్టినాం. కొన్నిటికి ఏంటంటే సింగిల్ వస్తే సింగిల్ పెట్టినాం.
ఓకే.
ఇది ఆర్గన్జాలో మొత్తం థ్రెడ్ వర్క్ మేడం. ఇది
ఇదంతా ఫ్యాబ్రిక్‌లోనే వచ్చేస్తుందండి వర్క్ అంతా.
ఫ్యాబ్రిక్లో వస్తుంది. కింద మొత్తం సిల్వర్ జరీ బార్డర్. ఇది మీకు మొత్తం thread work front and back కూడా చూపించిన మీకు. ఇలా మొత్తం థ్రెడ్ వర్క్ వస్తాయి.
యాహ్!
ఇందులో కూడా మీకు 7 to 8 colours ఉన్నాయి. ఇది కాస్ట్ 1800 పడుతుంది.
1800.
ఇది యోక్ పార్ట్ ప్లెయిన్ తీసుకున్నాం మేడం. ఇది అన్నిటికీ ప్లెయిన్ యోక్ పార్ట్.
హ్మ్.
కింద మీకు హ్యాండ్స్కి మాత్రం బార్డర్ వస్తుంది.
హ్యాండ్స్‌కి ప్రొవైడ్ చేస్తున్నారండి బార్డర్ అనేది.
హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాము. హ్యాండ్స్కి బార్డర్ కింద మీకు లెంత్ కూడా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, లేదంటే హిప్ బెల్ట్ చేయించుకోవచ్చు. పైన యోక్ పార్ట్ ప్లెయిన్ ఇచ్చాము కదా, హిప్ బెల్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే. అవును.
దీనికి చున్నీ మీకు సిల్వర్ చున్నీ పేరప్ చేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది.
యెస్.
ఇందులో కూడా మీకు లైట్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు మిక్సింగ్ ఉన్నాయి మీకు. ఇది పర్పుల్ కలర్ మేడం.
వీటి ప్రైస్ అండి?
1800 పడుతుంది.
1800.
1800. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎల్లో, పర్పుల్, పీచ్ కలర్, పిస్తా గ్రీన్ కలర్. అన్ని 5 మీటర్స్ గేరా ఉంది మేడం.
అవును.
3 మీటర్స్ 4 మీటర్స్ కాకుండా అన్నిటికీ 5 మీటర్స్ చేసినాం. గ్రీన్,
మంచి ఫ్లోరల్ లుక్ వస్తుందండి. మీకు ఫ్లవర్స్, కలర్స్ అనేది బాగా ఎలివేట్ అవుతా ఉంటుంది.
sky blue shade.
Okay. Next peach colour వస్తుందండి.
మొత్తం 6 to 7 colours madam. Cost 1800. ఇందులో కాంబోస్ కూడా కావాలంటే అవైలబుల్గా ఉన్నాయి మేడం. మీకు కాంబో కావాలంటే కూడా ఈ పీస్కి మీకు బేబీ సైజ్ చెప్తే దాన్ని బట్టి మేము కాస్ట్ చెప్పి మీకు కొరియర్ చేస్తాం మేడం. లేదంటే ఓన్లీ మామ్కి కావాలంటే మామ్కి ఇస్తాం, ఓన్లీ బేబీకి కావాలంటే కూడా ఇస్తాం. ఒకవేళ మీకు కిడ్స్ వీడియో దొరకకపోతే
సో, మీకు ఇప్పుడు చూసిన కలెక్షన్‌లో ఏ ప్యాటర్న్ నచ్చినా కిడ్స్‌కి కూడా
ఏ ప్యాటర్న్లో కానీ కాంబోస్ ఉంటాయి. మీకు ఏది కావాలంటే అది చేపిస్తాం మేము.
యాహ్!
ఇది ఆర్గన్జా మీద చిప్ వర్క్ మేడం. ఇది
యెస్.
బార్డర్ చూడండి, మొత్తం బిగ్ బార్డర్ వస్తుంది. 14 inches border, 14 to 15 inches border.
yes.
మధ్యలో మాత్రం మీకు ఫ్యాబ్రిక్ మీద చిప్ వర్క్. ఇది మొత్తం ఇది స్టిచ్చింగ్ ఉంది మేడం, ఇది ప్రెస్సింగ్ చేసింది కాదు.
ఓకే.
ఇది
Hand స్టిచ్చింగ్.
ఇందులో కూడా మీకు మొత్తం 6 colour, 6 to 7 colours madam. ఇది కాస్ట్ 1900 పడుతుంది.
1900.
1900లో light colours, dark colours.
Okay. ఇవైతే నైట్ టైమ్ పార్టీస్‌కి చాలా గ్రాండ్ లుక్ ఉంటాయండి. సూపర్‌గా ఉంటాయి.
ఇన్నిట్లో కూడా మీకు అన్నిట్లో కాంబోస్ ఉంటాయి మేడం. కిడ్స్ వేర్ కూడా ఉంటుంది దీనిలో.
మంచి బ్రైట్ కలర్ అండి ఇది.
Parrot green,
అండ్ మీకు కొన్ని pastel shades కూడా అవైలబుల్ ఉన్నాయి.
light green, sky blue shade. మొత్తం 6 కలర్స్ మేడం. కాస్ట్ 1900 పడుతుంది.